నమస్కారం. మనము ప్రతిరోజు ఏదో ఒక దానికి డిసీజ్ ఉన్నదానికి షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ఇంకా బీపీ కానీ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ tablets వాడతాం. అయితే ఎప్పుడు కన్ఫ్యూజింగ్ ఏముంటుందంటే, ఇది రోజు వేసుకున్నామా లేదా అని ఒక కన్ఫ్యూజింగ్ ఉంటుంది. దానికి గాను ఒక నాకు ఐడియా వచ్చింది. నా ఒక ఐడియాని మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నా. దయచేసి మీకు నచ్చితే పాటించండి. ఒక్క నిమిషం, ఇటు చూడండి, ఇక్కడ ఉందా, ఇట్లా డేట్లు వేసాను. ఒక స్ట్రిప్ తీసుకొని ఈ స్ట్రిప్ పైన ఇగో ఇవాళ 9th, ఇది ఇవాళ వేసేసుకున్నా. ఇలాగే 10th నాడు, 11th, 12th, 13th, 14th, 15th, 16th, ఈ విధంగా డేట్లు వేసాను. దీనివల్ల ఏమవుతుందంటే మనము ట్యాబ్లెట్ వేసుకున్నామా లేదా అని మర్చిపోయినా కానీ దీన్ని చూస్తే తెలిసిపోద్ది మనం వేసుకున్నామా లేదా అని. మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇది ఈ వీడియో చేస్తున్నా. Thank you, thank you so much. మీకు నచ్చితే పాటించండి. Okay, thank you.